Hello everyone, welcome to the Dream in Heaven Properties YouTube channel. ఇవాళ మీ ముందుకి వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో east facing G plus one house అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఉంది. మీకు పార్కింగ్ area అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. P V C ceiling and parking and wall tiles అనేది ఈ విధంగా బ్యూటిఫుల్గా మనకి డిజైన్ చేశారు. వాల్ టైల్స్ అనేది ప్రీమియం లుక్లో ఉన్నాయి. అవుట్ సైడ్ టాప్కి స్టేర్ కేసెస్ అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ అనేది ఈ విధంగా టీక్తో మనకి డిజైన్ చేయడం జరిగింది. టీక్ డోర్ అనేది ఈ విధంగా మనకి డిజైన్ చేశారు. స్ట్రాంగ్గా క్వాలిటీగా డిజైన్ చేయడం జరిగింది. ఇలా మనకి ఇంటర్ఫేస్ అనేది ఉంది. ఓవరాల్ అవుట్ఫిట్ అనేది ఈ విధంగా మనకి డిజైన్ చేశారు. సీలింగ్ అనేది ఈ విధంగా మనకి డిజైన్ చేయడం జరిగింది. టీవీ యూనిట్ అనేది మనకి సన్ గ్లాస్ కబోర్డ్స్తో డిజైన్ చేశారు. డైనింగ్ area అనేది మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. డైనింగ్ area క్వాలిటీ కబోర్డ్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. కబోర్డ్స్ ఫినిష్ చేశారు. మనకి డైనింగ్ area ని అటాచ్ చేసుకుని మనకి కుకింగ్ యూనిట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకి కుకింగ్ యూనిట్ అనేది ఉంది. అవుట్ సైడ్ వాషింగ్ area అనేది ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. వాషింగ్ area ఈ విధంగా సింపుల్గా మనకి డిజైన్ చేశారు. Next master bedroom. Master bedroom two by four టైల్స్తో ఈ విధంగా స్పేషియస్గా మనకి డిజైన్ చేయడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ అనేవి మనకి డిజైన్ చేశారు. సీలింగ్ కూడా ఈ విధంగా ప్రామినెంట్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకి అటాచ్ చేసుకుని అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్లో కూడా మనకి పీవీసీ సీలింగ్ అనేది ఇచ్చారు. Next children bedroom. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. టూ బై ఫోర్ టైల్స్తో చాలా స్పేషియస్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మనకి తయారు చేయడం జరిగింది. స్లైడింగ్ కబోర్డ్స్ అనేవి చిల్డ్రన్ బెడ్రూమ్స్లో కూడా ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉంది. ఇందులో కూడా మనకి పీవీసీ సీలింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ వాల్ టైల్స్ కూడా చాలా మంచి ప్రీమియం లుక్లో ఉన్నవి.
ఈ విధంగా డిజైన్ చేశారు. Two B H K and upper staircase అనేది మనకి ఈ విధంగా గ్రానైట్తో ఫినిషింగ్ అనేది చేశారు. Upper balcony area upper balcony area కూడా వాల్ టైల్స్ అండ్ గ్రానైట్ టైల్స్తో ఈ విధంగా మనకి డిజైన్ చేయడం జరిగింది. బ్యూటిఫుల్ అంబియన్స్తో ఈ విధంగా మనకి డిజైన్ చేశారు. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. త్రీ త్రీ బెడ్రూమ్స్ అనేవి ఉన్నవి విత్ అటాచ్డ్ వాష్రూమ్స్. ముందుగా మనకి హాల్ area అండి. హాల్ area అనేది ఈ విధంగా మనకి డిజైన్ చేయడం జరిగింది. Spacious hall area, T V unit అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ ఈ విధంగా మనకి డిజైన్ చేశారు. ఇందులో మనకి త్రీ బెడ్రూమ్స్ ఉన్నవి with attached washrooms. Kitchen area అండి. కిచెన్ area ఈ విధంగా మనకి కబోర్డ్స్ అనేవి తయారు చేయడం జరిగింది. గ్యాస్ కట్ అనేది మనకి గ్రానైట్ ఫినిషింగ్ అనేది చేశారు. కిచెన్ ఏరియాలో మనకి అవుట్ సైడ్ వాషింగ్ area అనేది ఈ విధంగా ఇచ్చారు. చాలా సింపుల్గా డిజైన్ చేశారు. ఓవరాల్గా మనకి ఈ విధంగా అనేది ఉందండి. ఇందులో త్రీ బెడ్రూమ్స్ అనేవి ఉన్నవి. ఒకటి గెస్ట్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇంకోటి children bedroom with attached washrooms అండి. ఇది గెస్ట్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఈ విధంగా మనకి వన్ ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్. దీని లొకేషన్ వచ్చేసరికి మనకి muralinagar లో ఉన్న muralinagar దగ్గర vijayawada అండి. దీనికి మున్సిపల్ వాటర్ ప్రొవిజన్ ఉంది. అలాగే గ్రౌండ్ వాటర్ బోర్ కూడా అవైలబుల్ ఉందండి. హౌస్ ప్రైస్ విషయానికి వస్తే కోటి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ అనేది ఫైనల్ కాదండి. మీరు హౌస్ కొనాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే dream in heaven properties వాళ్ళు మాట్లాడి మంచి ప్రైస్కి ఇప్పించగలరు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.